అందరికీ నమస్తేనండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందండి. బాబు సూపర్ సిక్స్, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా గత వారంలో ముఖ్యమంత్రి వారు మరి మంత్రుల సమావేశ కమిటీ అయితే జరగ జరిగిందండి. దీంట్లో భాగంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా బాబు సూపర్ సిక్స్ హామీలు అన్నింటినీ కూడా ఒక్కొక్క పథకాన్ని నెమ్మ మరి విడుదల చేసుకుంటూ వస్తున్నారండి. అనేకమైన పథకాలు కూడా తొందరలో కీలక నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది అయితే విద్యార్థులు ఈవెన్ ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది అయితే విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఖాతాలలోకి డబ్బులు జమ చేస్తామని, ఒక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఎవరైనా ప్రభుత్వ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్ కావచ్చు, ప్రతి స్కూల్లో చదువుతున్న ప్రతి విద్యార్థులకి కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తామని గతంలో చెప్పడం జరిగిందండి. దీనిలో భాగంగా ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన తల్లికి వందనం లేదా అన్నదాత సుఖీభవ పథకాలు మరి అమలు చేస్తామని ఇప్పటికే చెప్పడం జరిగిందండి. దానికి సంబంధించిన సంకేతాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో తాజాగా మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు శాసన మండలిలో కీలక ప్రకటన చేశారు. తల్లికి వందనం పథకం కింద శాసన మండలి సమావేశాల్లో ఇతర పార్టీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు దానికి మంత్రి నారా లోకేష్ గారు స్పందిస్తూ, మేము ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని, ఏప్రిల్ మే నెలల్లో తల్లికి వందనం కింద అన్నదాత సుఖీభవ పథకం కింద వీరిని ప్రభుత్వపు పాఠశాలలు కావచ్చు లేదా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు కావచ్చు, ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ప్రతి విద్యార్థికి కూడా మరి పదహైదు వేల రూపాయలు ఇస్తామని, ఒక కుటుంబంలో ఇద్దరున్నా లేదా ముగ్గురున్నా వారందరికీ కూడా తల్లిదండ్రులకు ఎంతగానో ప్రోత్సాహకాన్ని, ఆర్థిక భరోసా కల్పించడంతో పాటుగా వారి సమస్యలన్నిటి కూడా పరిష్కారానికి కృషి చేస్తామని, ప్రతి కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేలు చేసే విధంగా విధానాలు రూపొందిస్తున్నామని, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని కూడా మరి ఆలస్యం చేయకుండా ఇది మొదలు వచ్చే నూతన విద్యా సంవత్సరం నుంచి కూడా విద్యార్థులకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తామని, చేయడమే మా లక్ష్యమని మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఈ ఏడాది బడ్జెట్ల అనంతరం కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు ప్రారంభమవుతాయని సీఎం చంద్రబాబు నాయుడు గారు సంకేతాలు అయితే ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఎంతోమంది పేద తల్లిదండ్రులు లేదా విద్యార్థులు చాలామంది నిరుపేదమైన కుటుంబాలను వారు ఉన్న ఉన్నటువంటి వారు ఉన్నారు. వారందరికీ ఆర్థిక స్వావలంబన కలిగించే విధంగా వారెంతో కొద్దిగా ఆర్థిక సహాయం ద్వారా విద్యార్థులు డ్రాప్ అవుట్ కాకుండా వారందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేసే విధంగా ఒక సరికొత్త ప్రణాళికనైతే రూపొందించినట్టుగా చెప్పడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చేటువంటి విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే తల్లికి వందనం పథకాన్ని లబ్ధిదారులకు అందరికి కూడా తల్లిదండ్రుల యొక్క తల్లి యొక్క ఖాతాలకి మరి ఆ జమ చేయనట్టుగా ఆదేశాలు అయితే కూడా ఇప్పటికే జారీ చేయడం జరిగిందండి. ఏది ఏమైనా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ఏప్రిల్ లేదా మే నెలల్లో ఈ రెండు పథకాలను అమలు చేస్తున్నామని ఖాయమని మంత్రి నారా లోకేష్ గారు కూడా కీలక ప్రకటన అయితే చేయటం జరిగిందండి. దీన్ని బట్టి ఎంతోమందికి లబ్ధిదారుల ఆశలు కూడా రేపుతూ ఉంది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ ప్రజలకు మేలు చేయటమే తప్ప మా యొక్క ప్రభుత్వ లక్ష్యమని స్పష్టమైతే చేయటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో మరి చెప్పటం ద్వారా లబ్ధిదారుల ఆశలు ఎంతో నెలకొల్పడం జరిగింది. ఏది ఏమైనా ఇంకొచ్చే రెండు రెండు మూడు మాసాలలో మరి తల్లికి వందనం యొక్క పథకం గతంలో అన్నదా మరి గతంలో ఉన్నటువంటి అమ్మఒడి అనేటువంటి పథకం అయితే ఉండేదండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, అయితే తొందరలోనే తల్లుల యొక్క ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ మీరు చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. గంట బెల్ నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. Thank.